అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ముసుగు, రచన సుమ గారు. మరి కథలోకి వెళ్దామా? రోళ్లు బద్దలయ్యే నిండు రోహిణి కార్తె, ఎండలు మండిపోతున్నాయి, పగలు సెగలయ్యే ఆవిర్లు కక్కుతోంది రోడ్డు. ఇంట్లో పనుండి ఆఫీస్ లంచ్ అవర్ తర్వాత పర్మిషన్ తీసుకుని బయటకొచ్చి జగదాంబ బస్ స్టాప్లో ఎప్పటికీ రాని బస్ కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాను. అంత ఎండలోనూ యాంత్రికంగా ఎవరి పనుల్లో వారు హడావిడిగా వెళ్ళిపోతున్నారు. చేతిలో ఉన్న నవల తీసి చదవటం మొదలెట్టాను. శృంగారం ముసుగులో అశ్లీలాన్ని అద్భుతంగా జొప్పించిన రచయితకు జోహార్లు అర్పించాను. ఎప్పుడూ ఏదో ఒక ముసుగులో దేన్నో ఒకదాన్ని చొప్పించటం, అదే గొప్ప ఆదర్శం అనుకోవటం, ఎన్ని యుగాలు మారినా మనిషి జీవన విధానంలో ఎన్ని మార్పులు వచ్చినా ఎందుకీ ఆత్మవంచన? విషయాన్ని సూటిగా ఎందుకు చెప్పలేరు? ఈ ధోరణి ఎప్పటికీ మారుతుందో కదా. మనసులోని భావాలను పైకి ధైర్యంగా చెప్పగలిగే ఆధునిక సమాజం ఎప్పుడు ఉద్భవిస్తుందో కదా. అర్థం లేని ఆచారాలు, అనవసరమైనటువంటి కట్టుబాట్లు. బాబు, పక్కోరు నుంచి వచ్చాం, నా కూతురు నిండు సోలాలు, కాస్త ధర్మం చేయండి బాబు అన్న మాటలు వినబడి స్వగతంలో ఇచ్చి బయటకొచ్చాను. ఏ క్షణంలోనైనా పురుడయ్యేటట్టున్న ఒక స్త్రీ మాసిన బట్టలతో, ముడతల బట్ట శరీరంతో మరో నడివయసు స్త్రీ నుదుటి మీదుగా చెమట ధారలు కారుతూ కనిపిస్తున్న వాళ్ళని చూస్తుంటే ధారలు కారే చెమట జరీ పైట నీకు ఛల్ అన్న గద్దరపాట గుర్తుకొచ్చింది. అప్రయత్నంగానే నా చేతులు చిల్లర కోసం జేబులు వెతకనారంభించాయి. ఐదు రూపాయల కన్నా చిన్న నోటు కానీ చిల్లర కానీ దొరకలేదు. చేతిలోకి వచ్చిన ఐదు రూపాయల నోటుని వద్దనుకుంటూ తటపటాయిస్తూనే ఆ ముసలి దాని చేతిలో పెట్టాను. వెయ్యి వోల్టుల కాంతి ఇద్దరి మొహాల్లోనూ కనిపించింది. ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు అని ఓ దీవెన బారేసి ముందుకు వెళ్ళిపోయారు. మళ్ళీ నా ఆలోచనల్లో తలదూర్చేంతలో, అమ్మా, ఆ బాబు ఐదు రూపాయలు ఇచ్చారు, కాసంత మీరు సాయం చేసి పుణ్యం కట్టుకోండమ్మా అన్న మాటలతో అటుపక్క చూశాను. అంతవరకు ఖాళీగా ఉన్న బస్ షెల్టర్లో ఎవరున్నారా అని. షెల్టర్కి అవతల పక్కనున్న చిన్న గట్టు మీద కూర్చున్న వ్యక్తి అంతవరకు నాకు కనిపించలేదు. ఐదు రూపాయలు దానం చేసిన గొప్ప వ్యక్తి ఎవరో చూద్దామా అన్నట్టుగా లేచి నిలబడి అప్పుడే నా వైపు చూడటం జరిగింది. ఒద్దికైన కనుముక్కు తీరు, చిన్న ఉంగరాల జుత్తు, దొండపండు లాంటి పెదవులు కాకపోయినప్పటికీ అంతే ఆకర్షణీయంగా మామూలు వాయిల్ చీరలో కూడా చాలా అందంగా హుందాగా కనిపిస్తూ ఎడ్మిరేషన్తో నా వైపు నవ్వి నవ్వనట్టుగా నవ్వుతూ చూసింది. రోజా రోజు అదే బస్ స్టాప్లో చూస్తున్న మొహమో. సమాధానంగా నేను ఒక చిరునవ్వు విసిరి మళ్ళీ పుస్తకంలోకి తలదూర్చాను. ఇంతలో భుక్త ఆయాసం తీర్చుకుంటూ నడుస్తున్న బకాసురుల్లా నెమ్మదిగా వస్తూ ఉండడంతో హడావిడిగా పర్సులోంచి కొంత చిల్లర తీసి ముసలిదాని చేతిలో పెట్టి అదే బస్సు ఆ అమ్మాయి కూడా ఎక్కింది. వాల్తేరు స్టాప్ రాగానే నవ్వుతూనే వస్తాను అన్నట్టు కళ్ళతోనే చెబుతూ దిగిపోయింది. ఆ అమ్మాయి కోసమే ఆలోచిస్తూ కూర్చున్నాను. కేవలం ఐదు రూపాయలు దానం చేసిన ఇన్సిడెంట్ ఆ అమ్మాయి మనసులో నాకు మంచి స్థానాన్ని కల్పించింది కదా అనుకున్నాను. బస్సులో ఉన్నంతసేపే మాటి మాటికి నా వైపే చూస్తున్న చూపులు ఎన్నో భావాలను నాతో పంచుకోవాలనుకుంటున్న అనుభూతి ఆమె కళ్ళల్లో నాకు కనిపించింది. ఇంతో నేను దిగవలసిన స్టాప్ రాగానే దిగి ఇంటికి చేరి బట్టలు మార్చుకుని ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. మర్నాడు ఉదయం బస్ స్టాప్కు రాగానే మళ్ళీ అదే అమ్మాయి గురించి ఆలోచనలు. ఈరోజు సాయంత్రం మళ్ళీ కలుస్తుందా? కలిసినా పలకరింపుగా నవ్వుతుందో లేదో, నవ్వితే నేను నవ్వి ఊరుకోవాలా, పలకరించాలా, పలకరిస్తే తను పలకరిస్తుందో లేదో, అలా రకరకాల ఆలోచనలతో ఆ రోజు ఆఫీసులో కూడా అన్యమనస్కంగానే పని పూర్తి చేస్తూ ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందో అని ఎదురు చూస్తూ గడియారం ఐదు గంటలు కొట్టిన వెంటనే హడావిడిగా ఆఫీస్ నుంచి బయటపడ్డాను. నవ్వుతూ ఆ అమ్మాయి బస్ స్టాప్లో కనిపించేసరికి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాను. పలకరింపుగా నవ్వుతూ తటపటాయిస్తూనే ఆ అమ్మాయి పక్కగా నిలబడ్డాను. నా పేరు సురేష్, బ్యాంకులో పనిచేస్తున్నాను అని అమ్మాయి వైపు చూశాను. తన పేరు రేణుక అని, ప్రైవేట్ కంపెనీలో స్టెనోగా పనిచేస్తున్నానని చెప్పింది. రష్గా వస్తున్న బస్సులు ఎక్కలేదు ఎక్కలేక తను ఎక్కి వెళ్ళిపోవటం ఇష్టం లేక నేను నాలుగైదు బస్సులు వదిలేసి కాసేపు రాని బస్సుల గురించి, రోజు రోజుకి పెరిగిపోతున్న జనాభా గురించి మాట్లాడుకుంటూ ఆ మాత్రం ఖాళీగా ఉన్న బస్సు ఎక్కి తను వద్దంటున్నా నేనే ఇద్దరికీ టిక్కెట్ తీసి ఎవరి స్టాపుల్లో వాళ్ళం దిగిపోయాం. అదిగో అలా మొదలైన మా పరిచయం అతి గాఢమైన స్నేహంగా మారింది. కొద్ది రోజుల క్రితమే నేను కొనుక్కున్న స్కూటర్ మీద అతి చక్కగా ఎన్నో సాయంత్రాలు సినిమాలు షికారులతో సాగిపోతున్నాయి. ఎన్నో చల్లని సాయంత్రాలు గంటలు గంటలు ఎన్నో విషయాలపై చర్చించుకుంటూ గడిపేవాళ్ళం. రేణు ఎన్నో ఉన్నత ఆశయాలు, అభిరుచులు ఉన్న వ్యక్తి. విశ్వనాథుని వేయి పడగల మీదుగా కృష్ణశాస్త్రి కవితలను ఆస్వాదిస్తూ, రావిశాస్త్రిని పలకరించి చలంని పరామర్శిస్తూ, శ్రీశ్రీ పదఘట్టనల హోరును మృదంగ నాదంలా వింటూ ఒకటేమిటి ఎన్నో ఎన్నెన్నో విషయాలు, స్త్రీ సమస్యల గురించి, స్వేచ్ఛ గురించి రేణుక నాతో వాదిస్తూ ఉంటే భలే ముచ్చటగా ఉండేది. తన మాటల్లో నా మీద ఎక్కడ లేని ప్రేమ కనబరిచేది. నాకు చిన్న గాయమైనా సరే విపరీతంగా బాధపడిపోయేది. ప్రతి విషయంలోనూ మా ఇద్దరికి ఎంతో సామీప్యత. నేను కలవకపోతే ఆ రోజు ఒక్క క్షణం కూడా తనకు గడవదని గోల పెడుతుంది.
ఆ రోజు ఆదివారం ఉదయం ఇంట్లో ఉండలేక కనీసం రేణుకను చూడొచ్చేమో అన్న ఆశతో వాళ్ళింటి మీదుగా స్కూటర్ మోనిచ్చాను. బయటే నుంచున్న రేణుక నన్ను చూసి ఆనందంగా లోపలికి ఆహ్వానించింది. అంతకుముందు ఎన్నిసార్లు తను మా ఇంటికి వస్తానన్నా వాళ్ళింటికి నన్ను పిలిచినా ఏదో విధంగా దాటవేస్తూ వచ్చాను. స్కూటర్ స్టాండ్ వేసి లోపలికి వెళ్ళాను. చిన్న ఇల్లైనా తన అభిరుచులకు అనుగుణంగా చక్కగా తీర్చిదిద్దినట్టుంది. లోపల ఎవరూ లేనట్టు అనిపించేసరికి అమ్మా నాన్న ఏరి అని అడిగాను. వాళ్ళు ఊరెళ్ళారని, ఉన్న ఒక్క తమ్ముడు క్రికెట్ మ్యాచ్కి వెళ్ళాడని చెప్పింది. ఆహా, ఇన్నాళ్ళకి దేవిగారు ఏకాంతంగా దొరికారన్నమాట అన్నాను. అంత మాత్రాన ఎలాంటి ఆశలు పెట్టుకోకండే అని నవ్వుతూ సమాధానం చెప్పి లోపలికెళ్ళి కాఫీ కప్పుతో తిరిగి వచ్చింది. ఈటీవీలో వస్తున్న సరాగాలు చూస్తూ మౌనంగా కాఫీ తాగుతున్నాను. ఏంటి దొరగారికి కోపం వచ్చినట్టుంది అంటూ తనే సంభాషణ మొదలెట్టింది. కాసేపు సినిమాల గురించి పిచ్చాపాటీ జరిగింది. ఒకవైపు టీవీలో కనుల కింపైన శృంగార గీతాలు, మరోవైపు ఏకాంతం. ఒకరికొకరు తెలియకుండానే దగ్గరయ్యాం. ఏదో తెలియని మత్తు ఇద్దరినీ ఆవహిస్తోంది. రేణుకను గాఢంగా కౌగిలించుకున్నాను. ఆమె శరీరం మెత్తగా మత్తుగా నన్ను పిచ్చెక్కిస్తోంది. మెల్లగా బెడ్రూంలోకి నడిచాం. నా చేత రేణుక సన్నని నడుము వంపులో నాట్యం చేస్తున్నాయి నా చేతులు. వద్దంటూ వారిస్తూనే నన్ను లతలా అల్లుకుంటోంది. అప్పుడే గడియకో కౌగిలింత ముద్దుకో పలవరింత అనే టీవీలో పాట మమ్మల్ని ఉత్సాహపరుస్తోంది. మొహాన్ని ముద్దులతో ముంచెత్తుతూ మెడ మీదుగా కిందకి జారి పై ఎదను తొలగించాను. నా జుత్తులో తన వేళ్లు జునిపి తన్మయత్వంతో నన్ను హత్తుకుంది. పచ్చని రెండు నిమ్మోన్న తల వంపులో మరో ముద్దు, ఒక సన్నని నిట్టూర్పు ఆమె గొంతులోని వినిపించింది. ప్రకృతి ఘనీభవించినట్టు, గాలి స్తంభించినట్టు గదంతా ఊరుపులు నిట్టూర్పులతో కొద్ది క్షణాల తర్వాత నిశ్శబ్దం. సిగ్గుతో మంచం మీద ఒదిగి కూర్చున్న రేణుకను అక్కున చేర్చుకుని నుదుటి మీద ఒక ముద్దు పెట్టుకుని హాల్లోకి వచ్చాను. ఇంకోసారి తను కల్పించిన కాఫీ తాగి thanks చెప్పి బయటపడ్డాను. అక్కడికి కొద్ది రోజుల తర్వాత ఒక సాయంత్రం బీచ్లో కూర్చుని ఉన్నాం. సురేష్, మా ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు అని చెప్పింది. కంగ్రాట్స్ అన్నాను. హాస్యాలు ఆపి వచ్చి మా నాన్నగారితో మాట్లాడితే బాగుంటుంది అంది. అదేమిటి, నీ పెళ్లి విషయం నేనేం మాట్లాడతాను? పెళ్లి చూపులు ఎప్పుడో చెప్తే ఆ పెళ్లి కొడుకు నీకు సరిజోడో అవునో కాదో చెప్తాను అన్నాను. సురేష్, ఏంటి నువ్వు మాట్లాడేది అని ఆందోళనగా నా పక్క చూసింది. నేను నా ధోరణిలో చెప్పుకుపోతున్నాను. చూడు రేణు, పెళ్ళి అనేది జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఒకసారి తొందరపడ్డామా మళ్ళీ వెనక్కి తీసుకోలేం. అంచేత సరైన పార్ట్నర్ని ఎన్నుకోవాలి. నా మట్టుకు నీకు నేను అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను కనుకనే ఇంత ఆనందంగా ఉంచే భార్య దొరికింది అంటూ నా మాటలకు హాస్యమాడుతున్నానో సీరియస్గా మాట్లాడుతున్నానో అర్థంగాని అయోమయ స్థితిలో పడినట్టుగా మొహం పెట్టింది. అప్పటికీ తనను తాను సంభాళించుకుంటూ, సురేష్ జోకులాపు అంది. జోకులేమిటి, నిజంగానే అంటే నీకు పెళ్ళయిందా? అయ్యిందా ఏమిటి, ఒక బాబు కూడా. మరి నాకెందుకు చెప్పలేదు? ఆ అవకాశం కానీ అవసరం కానీ రాలేదు. మరి నన్నెందుకు మోసం చేశావు అన్న తన మాటలు నన్ను చిలా చాలా చికాకు పరిచాయి. ఇందులో మోసం అంటానికి తావేది? ఇద్దరం ఒకరినొకరం ఇష్టపడ్డాం, అతి చనువుగా గడిపాం, ఇద్దరం శారీరకంగా దగ్గరయ్యాం, ఆనందించాం. దీన్ని మోసం అంటారా? శారీరకంగా దగ్గరైనంత మాత్రాన పెళ్లి చేసుకోవాలా? దాహం వేస్తే నీళ్లు తాగుతాం, ఆకలేస్తే భోంచేస్తాం, ఇది అంతే. It's common, it's a common need. Sex అనే పదానికి మీ ఆడవాళ్ళు ఎందుకింత ప్రాధాన్యత ఇస్తారు? ఎన్నో ఉన్నత భావాలున్నాయి అనుకున్న నువ్వు కూడా ఇంత తక్కువ స్థాయిలో ఆలోచించడం, చీప్గా మాట్లాడటం నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఛ, ఇంత తక్కువ స్థాయిలో ఆలోచించే నీతోనా ఇంతకాలం స్నేహం చేసింది? ఇలా ఫూలిష్గా ఆలోచిస్తూ నీ జీవితాన్ని పాడు చేసుకోకు. రేపు మా అబ్బాయి పుట్టినరోజు, సాయంత్రం షాపింగ్కి వెళ్దామని మా ఆవిడతో చెప్పాను అంటూ కదిలిపోతున్న నన్ను స్థాణువులా చూస్తూ కూర్చుండిపోయింది. నేను తక్కువ స్థాయిలో ఆలోచిస్తున్నానా? క్షణం కళ్ళల్లో నీరు, అవి కిందకి జారకముందే మళ్ళీ హృదయంలో ఘోష. పెళ్ళి అన్న మాట వచ్చేసరికి నా పేరులో మూడు అక్షరాల్లాగే మూడు నిమిషాల్లో వెచ్చగా మారిన స్నేహం మచ్చుకు లేకుండా పోయింది. అతి కొద్ది రోజుల్లోనే వెచ్చని ఒడిలో రేగిన వలపుల సెగలు, నునుసిగ్గుల దొంతరలో కలిగిన పులకరింతలు ఎలా మర్చిపోగలను? క్షణాల్లో కరిగిపోయిన రంగుకి కలకు నవ్వాలో ఏడవాలో అర్థం కాని రంగుల కలకి నవ్వాలో ఏడవాలో అర్థం కాని అయోమయ స్థితి. ఆమె మస్తిష్కంలో ఎన్నో ఆలోచనలు తరంగాల్లాగా, ఎన్నో శబ్ద తరంగాలు మెదడు లోపల విస్ఫోటనంలా. అభ్యుదయమా నీకు జోహార్. చూసారా, ఏ రకంగానైనా మగవాడు ఏం చేసైనా సరే ఆడదాన్ని లొంగ లొంగ తీసుకుంటాడు. లొంగ తీసుకున్న తర్వాత ఏం చేస్తాడు? అక్కడి నుంచి దూరం అవటం మొదలెడతాడు. ఎందుకంటే ఆ ఆ వాంఛ కాంక్ష అనేది తీరటం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఆ తర్వాత నుంచి ఆమెకు ప్రాబ్లం స్టార్ట్ అవుతూ ఉంటాయి. అది తెలిసి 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 ఎన్నిసార్లు తెలుసుకున్నా, ఎన్నిసార్లు కథలు విన్నా, ఎన్నిసార్లు సినిమాలు చూసినా మళ్ళీ కథ షరా మామూలే, మళ్ళీ మొదటికే వస్తుంది. ఏది ఏమైనా మహిళలు మహారాణులు బహుపరాక్. Thank you, thank you very much.